Hi hello guys, welcome to our channel Rebel Star foodies. ఈరోజు వచ్చేసి నేను గద్వాల్కి వెళ్తున్నాను. గద్వాల్ మహాసంస్థానానికి వెళ్తున్నాను. ఈడ మధ్యలో ట్రాఫిక్ వచ్చింది, మహబూబ్ నగర్ మధ్యలో ఈ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. మరి ఎందుకు జామ్ అయింది అనేది నాకు కూడా అర్థం కావడం లేదు. ముందుకు వెళ్తే తెలుస్తుంది మరి జామ్ కావడానికి కారణమైంది, రీజన్ ఏందో బయటపడుతుంది. గైస్, తప్పనిసరిగా మన వీడియోస్ చూడండి. మీరు చూసి subscribe చేసుకొని మనకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు గాయస్. ట్రాఫిక్ ఇప్పుడు ఇక్కడ నుంచి వస్తున్నారు. చూడండి, అక్కడ ఇక్కడ డైవర్షన్, రోడ్డు వర్క్ జరుగుతుంది ఇక్కడ మధ్యలో. ఈ రోడ్డు వర్క్ వల్ల ట్రాఫిక్ జామ్ అయిపోయింది. కాదు కాదు ఫ్రెండ్స్, బస్సు పంచర్ అయిపోయింది, దానివల్ల ట్రాఫిక్ జామ్ అయింది. ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఇక్కడ. ఈ టైర్ పగిలిపోవడం వల్ల ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. ఇంకోటి అలాగే రోడ్డు వర్క్ కూడా జరుగుతుంది ఇక్కడ. అందుకే వన్ వేల్నే టూ వేస్ పెట్టారు. గద్వాల్ వచ్చే వాళ్ళు చూసుకోండి, రోడ్డు మాత్రం బాగానే ఉంది, ఇప్పటి వరకు అయితే ఏం ఎఫెక్ట్ లేదు. ఇగో యాక్సిడెంట్ జరిగింది ఇగో ఇక్కడ. వెహికల్ వచ్చేసి ఇగో ఇందులో పెట్టే ఇలా దూసుకొని వచ్చేసాయి. యాక్సిడెంట్ జరిగింది. డ్రైవర్లు గమనించాల్సిన విషయం ఏంటంటే, driving చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా driving చేయండి. ఎందుకంటే లైఫ్ ఉంది, ఇంకా మన ఫ్యామిలీ ఉంటారు. అదొకటి మనసులో పెట్టుకొని చూసుకొని driving చేయండి. వాడు మరి నైట్ నుంచి డ్రైవ్ చేస్తున్నా తెలియదు, మరి నిద్రపోయి అందులోకి వెళ్ళిపోయాడు. అక్కడ బస్సు అది అయిపోయింది. ఇది ఇక్కడ రెండు జరగడం వల్ల ట్రాఫిక్ చాలా జమ అవుతుంది. ఎంత స్లోగా వస్తున్నారు చూడు. ఇవతల పక్క రోడ్లు వర్క్ జరుగుతుంది. రోడ్డు వర్క్ జరుగుతుంది. దాదాపు రోడ్డు పూర్తి కాబోతుంది. కాకపోతే ఇక్కడ ముందు ఒక రైల్వే గేట్ కింద పైన బ్రిడ్జ్ వేస్తే అది క్లియర్గా అయిపోతుంది. మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అటు సైడ్ రోడ్డు కూడా. బీబీకి ఏరిపల్లి వాడు అక్కడ కింద పడిపోయాడు, దరిద్రం ఉండా కొడుకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. తాగి నడుపుతున్నా మరి ఎలానో తెలియదు. వాడు పొద్దు పొద్దునే తాగేసి వస్తున్నాడు. Don't drink and drive. తాగి బండ్లు మాత్రం నడపొద్దు. ఎందుకంటే తాగిన మైకంలో మన మైండ్ మన చేతిలో ఉండదు. అది ఏం చేస్తుందో మనకే అర్థం కాదు. ప్రస్తుతానికి ఆలోచించి డ్రైవ్ చేయండి, ఎందుకంటే ఫ్యామిలీ ఉంటారు మన కోసం. Bye guys, thank you watching. Subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు గాయ్స్.